హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ వంట పాతదే అయినా ఇప్పుడు ఫ్రెష్గా ఫీల్ అయ్యే ఒకే ఒక్క స్వీటు semyapayasam. ఈరోజు మా ఇంట్లో నేను semyapayasam చేస్తున్నాను. నా స్టైల్లో ఈ semyapayasam ఎలా చేస్తానో మీ అందరికీ చేసి చూపించాలనిపించింది. ముందుగా ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. ముందుగా ఒక పావు కప్పు సగ్గుబియ్యాన్ని ఇలా ఒకసారి వాష్ చేసేసి ఒక 10 నిమిషాల ముందు నానబెట్టి పెట్టాను. అలాగే ఒక హాఫ్ కప్పు సేమియా తీసుకున్నాను. కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్, అలాగే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక హాఫ్ లీటర్ వరకు పాలు, కొంచెం నెయ్యి, అలాగే ఒక పావు కప్పు షుగరు, ఒక చిన్న బెల్లం ముక్క. ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు పాయసం ఎలా చేసుకుందామో ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేడైన తర్వాత ముందుగా ఈ జీడిపప్పుల్ని వేసి ఫ్లేమ్ లోలో పెట్టుకుని వేయించుకుందాము. ఇప్పుడు ఇవి కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్ని కూడా వేసేసి మాడిపోకుండా నీట్గా వేయించుకుని ఇలా ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఇదే బౌల్లో సేమియాని కూడా వేసేసి ఇదే నెయ్యిలో వేయించేసుకుందాము. సిమ్లో పెట్టి వేయించుకుందాము మాడిపోకుండా. ఇప్పుడు చూడండి, మనకి సేమియా కలర్ మారింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ సేమియాని కూడా నీట్గా ఒక బౌల్లోకి తీసేసి పక్కకు పెట్టేసుకుందాము. ఇదే గిన్నెలో మనం తీసుకున్న హాఫ్ లీటర్ పాల్లో ఒక పావు లీటర్ పాలు పోసేద్దాము. ఈ విధంగా పోసుకొని, ఇవి ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలే. సో ఇలా పొంగొచ్చే టైంలో ఈ సగ్గుబియ్యం ఇలా వాటర్తోనే వేసేసుకుందాము. ఇలా వేసి ఒక 2-3 నిమిషాలు ఈ పాలల్లో సగ్గుబియ్యాన్ని ఉడకనిద్దాము. ఇవి సన్న సగ్గుబియ్యం, చాలా తొందరగా ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఇలా ఉడుకుతున్న ఇప్పుడు ఒక్కసారి ఇలా టచ్ చేస్తే మనకి ఉడికింది లేనిది తెలుస్తుంది కదా. మనకి సగ్గుబియ్యం ఉడికిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ సేమియాని కూడా వేసేసి ఒక 2 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. సేమియా చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఎక్కువసేపు ఉంచితే మాత్రం పాయసం గట్టిగా అయిపోతుంది. చూడండి, మనకి ఇలా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్లోనే మనకి సేమియా కూడా కుక్ అయిపోయింది. ఇలా టచ్ చేసి చూడండి, తెలుస్తుంది. ఇప్పుడు ఒక పావు కప్పు తక్కువే షుగరు వేసేసి అలాగే ఒక స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మనకి స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత నేను ఈ బెల్లం ముక్క యాడ్ చేస్తున్నాను. ఆ వేడికే కరిగిపోతుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి బెల్లం వేస్తే పాలు విరిగిపోతుంది, పాయసం అంతా విరిగిపోయినట్టు కనిపిస్తుంది. సో మనకి వేడి మీద బెల్లం కరిగిపోతుంది. మీరు కావాలనుకుంటే మొత్తం బెల్లం కూడా వాడుకోవచ్చు. నేను అది కొంచెం ఇది కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు ఒక్కసారి ఈ వేడి మీద ఇలా కలుపుకుంటే మనకి ఈ బెల్లం అంతా కరిగిపోయింది.
అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుందాము. వేసుకుని ఇది కొద్దిగా ఈ లోపల మనకు కూల్ అయిన తర్వాత ఈ మిగిలిన పావు లీటర్ పాలని కూడా వేసేద్దాము. ఇలా వేయటం వల్ల మీకు గంట తర్వాత తిన్నా, 2 గంటల తర్వాత తిన్నా, ఈవినింగ్ తిన్నా కూడా పాయసం చిక్కబడకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మనకి ఇదే కన్సిస్టెన్సీతో ఉంటుంది. పాయసం కొంచెం చల్లారిన తర్వాత ఈ పాలు యాడ్ చేయండి. అప్పుడు పాయసం ఎప్పుడు కూడా ఇలా వాటరీగానే తినడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, మనకి పాయసం రెడీ అయిపోయింది. పండగలకైనా, పూజలకైనా, ఏదైనా మన బర్త్డేలు, మ్యారేజ్ డేలు, ఏ సెలబ్రేషన్కైనా మన ఇంట్లో 5 నిమిషాల్లో చేసుకోగల ఏకైక స్వీట్ ఈ semya payasam. వంట పాతదే అయినా మనం ఎప్పుడూ ఫ్రెష్గా ఫీల్ అయ్యే స్వీట్ ఇది. తప్పకుండా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.